సమాజంలోని రుగ్మతలకు చక్కటి పరిష్కారం భక్తి మార్గం ద్వారానే సాధ్యమని ఎమ్మెల్యే arekapudi gandhi అన్నారు. హైదరాబాద్ కూకట్పల్లి శంషిగూడలో జరిగిన ఈస్టర్ ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
జీసస్ పిలుపు మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజున యావత్ ప్రపంచంలో పండుగగా ఆచరిస్తున్నారని గాంధీ తెలిపారు. అయితే జెరూసలేం ప్రేయర్స్ చర్చ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో క్రిస్టియన్ సోదరులు, పోస్టర్లు, యువత పాల్గొన్నారు. మాజీ MLC Rajeswara Rao, 124 division pastors fellowship అధ్యక్షుడు M Raju, Mamatharaj, senior journalist doctor Viparthi తదితరులు పాల్గొన్నారు.
సందర్భంలో మరి చాలా సంతోషంగా ఉంది. క్రైస్తవులందరూ ఐక్యతతో మరి యేసు ప్రభు గారు మరి మన గురించి మన పాపం అంతా తన మీద మోసుకుని మన గురించి ప్రాణం ఇచ్చిన త్యాగమూర్తి యేసు ప్రభు గారు. మరి ఈరోజు ఈస్టర్ సందర్భంలో మేమందరూ కలిసి చేసుకోవడం ఎంతో చాలా ఆనందకరం ఉంది. అలాగే మా యూత్ అంతా అందరు కలిసి చాలా కష్టపడి అందరు కలిసి ఐక్యతతో ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉంటాం. సో ఈ సందర్భంలో మరి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు arekapudi gandhi గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మన క్రైస్తవులకి ఏ విషయంలో అయినా కూడా ఆయన తోడుండి అన్ని విషయంలో సహకరిస్తారు. అది చాలా సంతోషంగా ఉంది. మరి ఎమ్మెల్యే గారికి కూడా మన 124 డివిజన్ కమ్యూనిటీ, క్రైస్తవ కమ్యూనిటీ, యూత్ తరపు నుంచి అందరి తరపు నుంచి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సందర్భంగా మరి క్రీస్తు సర్వమానవాళి కోసం కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచారు. క్రైస్తవ్యానికి ఈ పునరుద్ధాన దినం అనేది గొప్ప విశ్వాస పరిమాణంగా ఉంది. కనుక ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మా ప్రాంత నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి arekapudi gandhi గారు కూడా మరి రావటం మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది.